ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారామ్ ఆంధ్రప్రదేశ్ లో రేషన్ కార్డులు ఉన్న వారికి ముఖ్యమైన గమనిక జూన్ ఒకటి నుంచి పంపిణీలో మార్పులు అమలులోకి వస్తాయంటున్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదల్ల మనోహర్ జూన్ ఒకటి నుంచి రాష్ట్రంలో రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువుల పంపిణీని ప్రారంభిస్తామని తెలిపారు విజయవాడలో పర్యటించిన మంత్రి అక్కడ రేషన్ షాప్ లో ఈ పాస్ మిషన్ పనితీరును పరిశీలించారు ఎండీయు వాహనాలను రద్దు చేశామని బియ్యం అక్రమ రవాణాను అరికట్టేందుకు రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నామన్నారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రేషన్ ద్వారా సరుకులు పంపిణీ జరుగుతుందన్నారు ప్రజలు ఈ విషయాన్ని గమనించాలన్నారు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు దివ్యాంగులకు మాత్రం రేషన్ సరుకుల్ని డోర్ డెలివరీ చేస్తామన్నారు మంత్రి నాదల్ల మనోహర్ ఇప్పటికే డీలర్లను దీని కోసం సిద్ధం చేస్తామని అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ పంపిణీ ఉంటుందన్నారు అంతేకాదు ప్రజల కోసం ఆదివారాల్లో కూడా రేషన్ షాపులు పనిచేస్తాయని తెలిపారు ఎండియు వాహనాలు కొనుగోలు చేసిన వారు ఇబ్బంది పడకుండా వారు కట్టిన పది శాతం డబ్బులు పోను మిగిలిన డబ్బుల్ని కార్పొరేషన్ ద్వారా కట్టి వాహనాలను వారికే అప్పగిస్తామన్నారు ఎండియు వాహనాలు ఉన్న వారికి ఎలాంటి ఆందోళన అవసరం లేదన్నారు ఒకవేళ మార్కెట్ లో నిత్యావసరాల ధరలు పెరిగితే కనుక రేషన్ షాపుల ద్వారా సబ్సిడీ పై ఆ సరుకులను అందిస్తామని చెప్పారు మంత్రి మనోహర్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రేషన్ షాప్ ను ఓ ఫోటో తీశామని దానిని యాప్ ద్వారా ఆన్లైన్ లో అందుబాటులో ఉంచామని తెలిపారు రేషన్ షాప్ లో ఉండే ఈ పాస్ మిషన్ కాటా సర్వీసింగ్ ఉచితంగా చేయిస్తున్నామని గుర్తు చేశారు ఇప్పటికే రేషన్ షాపు లో సరుకుల పంపిణీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ట్రయల్ రన్ నిర్వహించినట్లు తెలిపారు గత ప్రభుత్వం ఇంటింటికి రేషన్ పేరుతో ప్రజలను మోసం చేసిందన్నారు మంత్రి నాదళ్ల మనోహర్ ప్రజలకు రేషన్ సరుకుల్ని కేవలం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇచ్చేవారన్నారు నిర్దేశించిన సమయంలో మాత్రమే సరుకులు ఇవ్వడం వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారని ఈ విషయాన్ని గమనించి రేషన్ షాపుల ద్వారా సరుకుల్ని పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు ఎండియు వాహనాల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ వల్ల కోట్లాది రూపాయలు దుర్వినియోగం అయ్యాయని ఆయన విమర్శించారు లో రేషన్ కోసం ప్రజలు పనులు మానుకొని ఎదురు చూడాల్సి వచ్చేదని ఇక ఆ ఇబ్బంది తొలగిపోయినట్లే అన్నారు అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఈకే వైసీపీ తొంభై ఆరు శాతం పూర్తయిందని ఇది దేశంలో ఒక రికార్డు అన్నారు ఏపీ ప్రజల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తున్నాయన్నారు రాష్ట్రంలో ఎవరు ఆకలితో ఉండకూడదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి కుటుంబానికి ఆహార భద్రత కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నాయన్నారు మంత్రి నాదెల మనోహర్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీలో ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోకుండా చేస్తామన్నారు మంత్రి నాదెల్ల మనోహర్ రేషన్ షాప్ ఓపెన్ చేస్తున్నా మీకేమో పెద్దలకేమో ఇటువరే తీసుకొచ్చి ఇస్తారు అందరూ టెన్షన్ పడాలి నేను మీకు మాటేస్తాను చూస్తాను మొదటి వచ్చే చూస్తాను ఇంకేలా ఉంటుంది బాగా పని ఇబ్బంది ఇద్దరు లైన్లో నిలబడకుండా ముందుగా వృత్తులకి దివ్యాంగుడికి ఇంటికి వచ్చి ఇచ్చేస్తాను వచ్చినా తీసుకోవచ్చు ఓకేనా